ఫ్రెండ్స్ చూడండి, చాలామంది ఇది ఎంత ఆదాయం చేస్తున్నారంటే దీంట్లో 2-3 లక్షలు, 5 లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు చాలా తక్కువ అంచనా వేయొద్దు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా వింటే, ఈ వీడియో కనుక మీరు ఈ బిజినెస్ కాన్సెప్ట్ పూర్తిగా వింటే ఖచ్చితంగా మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి సంపాదిస్తారు. లాస్ రాని లేని ఒక బిజినెస్ ఐడియా ఉందంటే ఇదే. తక్కువ ఇన్వెస్ట్మెంట్లో చాలా సేఫ్ అన్నమాట. మీ పెట్టుబడి కూడా లాస్ అవ్వరు మీరు. చూడండి, ఇది షవర్మా గ్రిల్డ్ చికెన్ పెట్టారు. ఇక్కడ ఈ షవర్మా ఉంది కదా చికెన్, ఇది వచ్చి 20 కిలోలు అన్నమాట. నేను ఆల్రెడీ మీకు క్లియర్గా ఫస్ట్ లెక్కలు చెప్తాను. లెక్కలు చెప్పిన తర్వాతే మీరు ఆలోచించండి. ఒక కిలోకి 10 రోలు వస్తాయండి. షవర్మా రోల్ చేసి ఇస్తారు కదా, 100 రూపాయలు ఇస్తే మనము రోల్ చేసి ఇస్తారు. ఈ షవర్మాలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. 110, 120, 150 ఈ రేంజ్లో పెడతారు. మినిమం 100 రూపాయలు అన్నమాట. దాంట్లో మనం ఏది ఆర్డర్ ఇస్తే అది ఇస్తారు. ఎక్కువ మంది 100 రూపాయలదే తీసేసుకొని ఉంటారు. ఇంతకుముందు నేను మీకు చూపించిన షవర్మా మిషన్లో ఉండే ఆ చికెన్ వచ్చి 20 కిలోలు అండి. 20 కిలోల కన్నా ఎక్కువ. అతను అడిగినప్పుడు అది 23 కిలోలు ఎంతో చెప్పాడు. 20 కిలోలు అనమాట అప్రాక్సిమేట్లీ వేసుకున్న. కిలోకి 10 రోల్ అంటే 1000 రూపాయలు అంటే కదా. ఒకటి వచ్చి 100 రూపాయలకి అమ్ముతున్నారు, 1000 రూపాయలు కిలోకి. 20 కిలోలకి ఎంత? 20,000 రూపాయలు. 20,000 రూపాయలు అంటే ఇప్పుడు 20 కిలోలు చికెన్ లెక్కేసుకోండి. 20 కిలోల చికెన్ ఎంత? కిలో చికెన్ 250 వేసుకుందాం. ఇప్పుడు ఇది డిమాండ్ ఎక్కువ ఉన్న టైం కాబట్టి 250 రూపాయలు కిలో వేసుకున్న 20 కిలోలు ఎంత? 5,000 రూపాయలు అంతే కదా. 10 కిలోలు 2,500, 20 కిలోలు 5,000 రూపాయలు. మాస్టర్కి 1000 రూపాయలు జీతం, 6,000 రూపాయలు. దానికి వేసే మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక 1000 రూపాయలు తీసేద్దాం, 7,000 రూపాయలు. అంతకుమించి ఒక గ్యాస్, దానికి ఒక 1000 రూపాయలు తీసేద్దాం, 8,000 రూపాయలు. 8,000 తీసేస్తే ఎంత ప్రాఫిట్ పర్ డే? 20,000 కౌంటర్, 12,000 రూపాయలు అనమాట. 12,000 సాయంత్రం 4 గంటలకు పెడతారు, నైట్ 10 లోపల అయిపోతుంది. నైట్ 10 లోపల 12,000 రూపాయలు మిగులుతుంది. నేను అన్ని ఖర్చులు మీకు లెక్కేశాను. ఒకవేళ మీరు షాప్ పెట్టేటట్టయితే, చాలామంది స్టాల్ పెడతారు. స్టాల్ అంటే రోడ్డు పక్కన పెడతారు. మీరు ఒకవేళ షాప్ పెట్టుకునేటట్టయితే దానికి ఒక 10,000 రెంట్ తీసేద్దాం, ఓకేనా? 10,000 రెంట్ అంటే రోజుకి 300 తీయాలి. ఇతర ఖర్చుల కింద ఒక 1000 రూపాయలు తీసేసినా కూడా 11,000 వేసుకుందాం. ఎలా లెక్కేసుకున్నా నెలకి ఎంత లాభం? 3 లక్షలు లాభం. నేను అన్ని లెక్కేసా, మీకు A to Z లెక్క చెప్పేసా. మీరు ట్యూబ్ లైట్ ఏమైనా పెడితే ఆ కరెంటు బిల్లు కూడా లెక్కేసుకోండి, దాంట్లోనే 1000 రూపాయల లోపే వచ్చేస్తుంది కరెంటు బిల్, ఆ షటర్, షాప్ రెంట్ అన్నీ కూడా. ఇంత ప్రాఫిట్ దేంట్లో వస్తుంది? ఇప్పుడు పక్కన గ్రిల్డ్ చికెన్ వద్దాం. అక్కడ చూడండి, గ్రిల్డ్ చికెన్ ఎన్ని ఉన్నాయి? 4, మొత్తం 4 వరుసలు, నాలుగో వరుస కూడా పెడుతున్నారు. 16 గ్రిల్డ్ చికెన్ అనమాట. అంటే ఒక కోడి 450 రూపాయలకు అమ్ముతున్నారండి. అదే సగం తీసుకుంటే 420 రూపాయలకు అమ్ముతున్నారు ఒక కోడి. అదే సగం తీసుకున్నారు అనుకోండి 210, 220 అలా తీసుకుంటున్నారు. 400 లెక్కేసుకుందాము. మొత్తం ఎన్ని ఉన్నాయి అక్కడ మీకు? 3 4 12, నాలుగో వరుస కూడా ఇప్పుడు పెడతారు. 16 కోళ్ళు, 16 ఇంటూ 400 లెక్కేసుకోండి. 4 16 ఎంత మీకు అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒకటి 400 రూపాయలు, 10 400 4000, 2400, 8400 కౌంటర్, 8400. ఒక మాస్టర్కి 1000 రూపాయలు, గ్యాస్కి 1000, ఇతర ఖర్చులు 1000, 3000 తీసేద్దాం. ఓకేనా? కోళ్ళు ఎంత అవుతుంది? కోడి నార్మల్గా లైవ్ కోడి కొని వీళ్ళే కట్ చేసుకుంటారు. లైవ్ కోడి రేటు తక్కువకే వస్తాయి, 130 ఆ రేంజ్కి వస్తాయి. అంటే 16 కోళ్ళకి ఎంత? 1600, ఒక 2000 రూపాయలు వేసుకుందాం. లైవ్ కోడి అండి, లైవ్ కోడి తీసుకొని వీళ్ళే కట్ చేసుకుంటారు. మాస్టర్ ఎవరైతే ఉన్నారో అతనే కట్ చేస్తాడు కనుక, అంటే స్కిన్ మొత్తం అతనే తీస్తాడు కనుక లైవ్ కోడి తక్కువే ఉంటాయి. 2000 రూపాయలు, మాస్టర్కి ఒక 1000, 3000 రూపాయలు, గ్యాస్ ఇవి ఇతర ఖర్చులు వేసుకుంటే అది తీసేయండి. అది ఒక 1000 రూపాయలు తీసేద్దాం, 4000 రూపాయలు తీసేద్దాం. దీంట్లో ఒక 2500 మిగులుతాయి. అంటే నెలకి 75,000, అప్రాక్సిమేట్లీ 1,00,000 రూపాయలు వేసుకుందాం మిగులు. ఓకేనా? దీంట్లో గ్రిల్డ్ చికెన్లో దానికే చాలామంది ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడైనా ఫుడ్ కోర్టుకి వెళ్ళండి, మీ ప్రాంతంలో ఎక్కడైనా ఫుడ్ కోర్ట్ ఉంటే అక్కడ ఖచ్చితంగా షవర్మా పెట్టుంటారు. ఎందుకు పెడతారంటే అంత లాభాలు ఉన్నాయి కనుక. సో ఈ షవర్మా మిషన్ అనేది 10 కిలోలు ఒక రేటు ఉంటాయి, ఆ 7 కిలోలది ఒక రేటు ఉంటాయి, 20 కిలోలది ఒక రేటు ఉంటాయి. ఏదైనా మీకు 15-20 వేలల్లో మంచి మెషిన్ అయితే దొరుకుతున్నాయి. దీంట్లో కూడా కరెంటుతో రన్ అయ్యేది ఉంది, గ్యాస్తో రన్ అయ్యేది ఉంది. ఈ మిషన్ అన్ని చోట్ల దొరుకుతున్నాయి జిల్లా కేంద్రాల్లో. మీరు ఇప్పుడు నిజామాబాద్ అంటే మీరు మెయిన్ నిజామాబాద్కి వెళ్ళండి, హైదరాబాద్లో దొరుకుతున్నాయి, విజయవాడలో దొరుకుతున్నాయి, గుంటూరులో దొరుకుతున్నాయి షవర్మా మిషన్స్. నెక్స్ట్ మీకు ఈ షవర్మా మిషన్ సెకండ్స్లో కూడా దొరుకుతున్నాయండి. మీరు ఏదైనా hotel restaurant, non veg hotel restaurant, biryani పాయింట్లు ఎక్కడైతే పెట్టి తీసేస్తున్నారో బిర్యానీ హోటల్స్, హైదరాబాద్ లాంటి ప్రాంతంలో అయితే బొచ్చుడన్ని మిషన్స్ సెకండ్స్లో దొరుకుతున్నాయి. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మిషన్ ఇచ్చేస్తూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొని మంచి పాయింట్ చూసి పెట్టుకోండి. మంచి పాయింట్ చూసి పెట్టుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి.